이 <목소리도> don't <목소리도> <목소리도> 이거 u put ऐसे आप अंदर वाटरपॉल थैंक यू चलिए ठीक है और अंदर रखो बंद रमेश कर माराण जी अ jogo कर मैडे हया में जादिए अज़रू ఈరోజు మే ఐదవ తేదీ జిఆర్పి సికింద్రాబ్యాడ్ జిఆర్పి పోలీస్ వారు ఎన్డిపిఎస్ కేసెస్కి సంబంధించి డ్రగ్స్ ఏవైతే సీజ్ చేశారో అనేక కేసెస్లో సెవెంటీ ఫోర్ కేసెస్ టు బి ప్రిసైజ్ అండ్ డ్రగ్స్ టోటల్ క్వాంటిటీ వచ్చి రెండు వేల పది పాయింట్ వన్ త్రీ ఫైవ్ కేజీస్ ఆఫ్ గాంజా వర్త్ రూపీస్ టెన్ క్రోర్స్ ఫైవ్ ల్యాక్స్ సిక్స్ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీ ఈ మొత్తం డ్రగ్స్ని ఈ డ్రగ్ డ్రగ్స్ డిస్ట్రక్షన్ సైట్ భువనగిరిలో డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది సో దీంట్లో సికింద్రాబాద్ అర్బన్ డివిజన్కి సంబంధించి ఫార్టీ నైన్ కేసెస్ ఉన్నాయి అండ్ ఫోర్టీన్ హండ్రెడ్ నైన్టీన్ పాయింట్ టూ టూ నైన్ కేజీస్ ఉంది డ్రగ్స్ తర్వాత దాని వర్త్ వచ్చి సెవెన్ క్రోర్స్ నైన్ ల్యాక్స్ సిక్స్టీ వన్ థౌసండ్ ఫోర్ ఫిఫ్టీ अं सिंदाबा रूरल डिवीजन की संबंधी मन दर फाइव केसेस उ हड्रेड पाइंट एट फोर टू केजी असार्टी टू थ डिवीजन रूपी वर्त काजीपे डिविजन की संबंधी इरव केस इन केस फोर नाइंटी पाइंट जीरो सिक्स फोर केजीस वेट ड्रग्स वर्थ टू क्रोड्स फारटी फाइव 3,200 थ्री थौज टू రూపీస్ సో ఈ మొత్తం డ్రగ్స్ని యాజ్ పర్ ప్రొసీజర్ డ్రగ్ డిస్పోజల్ ప్రొసీజర్ ఉంటుంది దాంట్లో భాగంగా మనకి డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఉంటుంది దానికి చైర్మన్ ఎస్పీ అనగా నేను ఉంటాను అండ్ ఇన్ ద ప్రెసెన్స్ ఆఫ్ ఆల్ ది కన్సర్న్ ఆఫీసర్స్ ఆర్ క్యారింగ్ ఆన్ దిస్ డిస్ట్రక్షన్ వర్క్ అండ్ విఆర్ ప్రెసెంటింగ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ మీడియా ఆల్సో విఆర్ హ్యాపీ యాక్చువల్లీ మా దగ్గర అచ్చా ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఇప్పుడున్న కేసెస్ సెవెంటీ ఫోర్ కేసెస్లో ఎక్సెప్ట్ అరౌండ్ థర్టీన్ కేసెస్ మిగిలినవన్నీ కూడా ట్వంటీ ఫోర్ అండ్ ట్వంటీ ఫైవ్లో రిజిస్టర్ అయిన కేసెస్ ఉన్నాయి సో మీరు చూడవచ్చు ఇంత పెద్ద మొత్తంలో మనం డ్రగ్స్ జస్ట్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లోనే సీజ్ చేయడం జరిగింది మనకి ట్రైన్స్లో కానీ రైల్వే స్టేషన్స్లో కానీ ట్రాక్స్ దగ్గర కానీ ఎక్కడైనా డ్రగ్స్ కానీ లేకపోతే డ్రగ్స్ సరఫరా చేసే వ్యక్తులు కానీ ట్రాన్స్పోర్ట్ చేసే వ్యక్తులు పెడ్లింగ్ చేసే వాళ్ళు వీళ్ళందరినీ కూడా మనము ఎన్డిపిఎస్ యాక్ట్ కింద బుక్ చేయడం జరుగుతుంది అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డ్రగ్స్ సీజ్ చేసి ప్రొసీజర్ ప్రకారం ఈ విధంగా డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది ఎనీ క్వశ్చన్స్ యూ కెన్ ఆస్క్ ఉంటుందండి బట్ ఐ గివ్ యూ సెపరేట్లీ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఇస్ మేజర్లీ వాట్ ఈస్ బీంగ్ డిస్ట్రాయిడ్ హియర్ విచ్స్ టూ థౌజండ్ టెన్ కేజెస్ టూ థౌజండ్ టెన్ పాయింట్ వన్ త్రీ ఫైవ్ కేజీస్ అండ్ వర్త్స్ టెన్ క్రోర్స్ ఫైవ్ లాక్స్ కమిషన్ స్ట్రెంథెన్ చేసాము లాస్ట్ వన్ ఇయర్ ఆర్ ఈవెన్ లెట్స్ ఏ లాస్ట్ వన్ ఇయర్ నుంచి కన్విక్షన్ పడటానికి ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ చేయాలి ఎంత పర్ఫెక్షన్ ఉండాలి ఇన్వెస్టిగేషన్లో అనే దాని మీద స్టడీస్ జరిగాయి తర్వాత ప్రతి ఆఫీసర్కి ప్రతి డివిజన్ నుంచి కూడా మనకి సబ్స్టాన్షియల్ నెంబర్ ఆఫ్ ఆఫీసర్స్కి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది విత్ ప్రాక్టికల్ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఇన్ హైదరాబాద్ మనకి వీ హ్యావ్ టీ న్యాబ్ టీనాబ్ ఉంది ఇట్ ఈస్ అ స్పెషలైజ్డ్ ఏజెన్సీ ఫర్ హ్యాండ్లింగ్ ద డ్రగ్ మేనేజ్ అండ్ టీనాబ్ వారు పీరియాడికలీ ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు ఆఫీసర్స్కి ఎందుకంటే ఇప్పుడు మనం నాట్ ఓన్లీ నాట్ ఓన్లీ క్యాచింగ్ ద కల్పరేట్స్ అండ్ సీజింగ్ డ్రగ్స్ బట్ ప్రొసీజర్ ప్రకారం మనం ఇన్వెస్టిగేషన్ చేస్తేనే మనకి కన్విక్షన్ ఛాన్సెస్ ఉంటాయి సో కన్విక్షన్ ఛాన్సెస్ డెఫినెట్గా ఇంప్రూవ్ అయ్యా అని చెప్పచ్చు మీకు ఫిగర్స్ ఎల్ గి సెపరేట్ మీకు నార్దన్ ఆంధ్రా నుంచి దేవెల్గో టు మహారాష్ట్ర అండ్ ట్రాన్జిట్ రోడ్ మనది ఎక్కువ ఉంటుంది సెకండ్ బ్యాడ్ అండ్ ఆల్ దాట్ వరంగల్ ఎవ్రీవేర్ కాజీపేట సో ఇక్కడ మనకి దొరికినటువంటి డ్రగ్స్ తర్వాత ఎవరు పంపిస్తున్నారు వాళ్ళని ఎవరు మోటివేట్ చేశారు ఇవన్నీ కూడా మేము ఇన్వెస్టిగేషన్లో తీసుకొస్తుంటాము బట్ మీరు చెప్పినట్లు నిఘా అనేది అది కంటిన్యూస్ ఉంటుంది మా ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్తోనే మేము పట్టుకోవడం జరుగుతుంది ఎక్కువ శాతం యాక్సిడెంటలీ రెగ్యులర్ చెకింగ్లో దొరికేవి తక్కువనే ఉంటాయి ఇన్ఫర్మేషన్ పెట్టి ఎవరు తీసుకెళ్తున్నారు అంటే మాకు ఇప్పుడు ఒక కేసు మేము రిజాల్వ్ చేసాము దాంట్లో ఎవరెవరు ఉన్నారో అని తెలుసుకుంటాము వాళ్ళ మీద నిఘా కంటిన్యూ అవుతూనే ఉంటుంది సో నెక్స్ట్ టైం మూమెంట్ జరిగినప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది దాని ప్రకారం మేము ఇంటర్సెప్ట్ చేసి పట్టుకోవడం జరుగుతుంది సో ఈ నిఘా వ్యవస్థ అనేది ఆల్రెడీ ఉంటుంది బట్ దాన్ని టైం టు టైం వీ కీప్ ఆన్ ఇట్ విత్ రిఫ్రెషర్ కోర్సెస్ అండ్ ట్రైనింగ్ అన్ని పోలీస్ అన్ని చోట్ల లేవు బట్ బిగ్ స్టేషన్స్లో ఉన్నాయి అండ్ అక్కడ కూడా రిపేర్స్ అవి జరుగుతున్నాయి ఇప్పుడు రైల్వే స్టేషన్స్ కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు చాలా రైల్వే స్టేషన్స్ దాంట్లో భాగం ఉంది దాంట్లో భాగంగా ఉన్నాయి ఈ టోటల్ రీడెవలప్మెంట్ ప్లాన్లో సో ఈ కెమెరాస్ అనేవి రిపేర్లో ఉన్నాయి బట్ గుడ్ థింగ్ ఏంటి అంటే తొందరలో మనకి మోర్ నెంబర్ ఆఫ్ కెమెరాస్ ఆర్ గోయింగ్ టు కమ్ ఈవెన్ ఇన్ సికింద్రాబాద్ ఆల్సో విల్ గెట్ అరౌండ్ టూ ట్వంటీ ఫైవ్ కెమెరాస్ న్యూ కెమెరాస్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అయితే ఈ కెమెరాస్లో ఫేస్ రికగ్నిషన్ కెమెరాస్ కూడా పె అంటే సాఫ్ట్వేర్ కూడా పెడుతున్నాం సో రానున్న రోజుల్లో మనకి టెక్నికల్ ఎవిడెన్స్ సంపాదించడానికి ఎక్కువ ఈజీగా ఉంటుందని ఆర్ హోపింగ్ చిన్న స్టేషన్లలో